హాయ్ అండి, ముందుగా మన V I P T V Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే. చంద్రబాబు గారు సంతకం పెట్టిన వాటిలో అన్నా క్యాంటీన్ కూడా ఒకటి. గతంలో అన్నా క్యాంటీన్ చాలా మంది పేదవాళ్ళు ఐదు రూపాయలకే భోజనం చేయటం, టిఫిన్ చేయటం చాలా సంతోషకరంగా ఉండేది. ఆ అన్నా క్యాంటీన్ల దగ్గర ఆ జనాన్ని చూసి వాళ్ళు మాట్లాడుకునే మాటలకి చాలా ముచ్చటేసేది. ఎందుకంటే ఐదు రూపాయలకి భోజనం ఏంటి, అసలు టీ కూడా రావట్లేదు, చేయట్లేదు అనే పరిస్థితుల్లో ఐదు రూపాయలకి భోజనం, ఐదు రూపాయలకి టిఫిన్ అంటే చాలా బడుగు బలహీన వర్గాలు కానీ చాలా పేదవాళ్ళు కానీ అక్కడికి వచ్చి పొద్దున్నే భోజనం చేయటం చాలా సంతోషకరంగా ఉండేది. అట్లాంటిది తర్వాత ఐదు సంవత్సరాల పాలనలో ఎటువంటి అన్నా క్యాంటీన్లు పేదవాళ్ల గురించి పట్టించుకున్న నాదుడే లేడు. ఇది మాత్రం వాస్తవమైన విషయం. అన్నా క్యాంటీన్లు శుభ్రం చేయటం, అన్నా క్యాంటీన్లు మళ్ళీ రీస్టార్ట్ చేయడానికి ప్లానింగ్ స్టార్ట్ చేస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఆ.
క్యాంటీన్లో ఐదు రూపాయలకే భోజనం అన్నారు. ఐదు రూపాయలకి భోజనమా అని వచ్చి భోంచేస్తుంటే అబ్బా దివ్యంగా ఉంది.
అవునండి.
ఆంధ్రాని అన్నపూర్ణ అన్నపూర్ణ అనడం విన్నాను, కానీ ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను. అందరూ ఎంత ఆనందంగా తింటున్నారో చూడండి. ఇది నిజంగా బృహత్తరమైన కార్యక్రమం. అన్నదాత సుఖీ భవ. అయ్యా చంద్రబాబు, జయీ భవ, విజయీ భవ.
ఆ వీడియోలో చూడండి ఎంత సంతోషకరంగా అది జనాలు మాట్లాడుకోవటం చేయటం చాలా సంతోషకరమైన విషయం. అసలు భోజనం అంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, అన్నం అనేది మెయిన్ విషయం పేదవాళ్ళకి. అది దొరకటం అనేది మామూలు విషయం కాదు. అయితే అన్నా క్యాంటీన్లు మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి. ఒక నాలుగైదు రోజుల్లో మొత్తం మళ్ళీ పేదవాళ్ళకి ఐదు రూపాయలకి భోజనం అందటం. మరి ఆ ఐదు రూపాయలు పెడతారో లేకపోతే ఫ్రీగా పెడతారో తెలియదు. ప్రస్తుతానికైతే ఐదు రూపాయలు భోజనం అని అనుకుంటున్నారు. అయితే తెనాలిలో అన్నా క్యాంటీన్లు స్టార్ట్ అయిపోవటానికి మొత్తం క్లీన్ చేస్తున్నారు. అసలు ఎంతెంత పెద్ద బిల్డింగ్లు అండి, అవి చూస్తేనే కడుపు తరుక్కుపోతుంది. ప్రజల సొమ్ము ఇట్లా ఈ ఐదు సంవత్సరాలు ఇట్లా నాశనం చేశారంటానికి ఇదే ముఖ్య కారణం. ఒకసారి ఈ వీడియో చూడండి, ఒకసారి మీకే తెలుస్తుంది. చూడండి, ఇవంతా ట్రాక్టర్ అంతా చెత్త, ఇదంతా ఓడవటం చేయటం, ఎంత పెద్ద బిల్డింగ్ అసలు. అన్నా క్యాంటీన్లకు మంచి మంచి బిల్డింగ్లు రూపురేఖలతో తయారు చేశారు. వాటినన్నిటిని సర్వనాశనం చేశారు. అసలు పేదల ప్రభుత్వం అని పేదవాళ్లకు భోజనాలు చేయకుండా ఉన్న వాటిని నాశనం చేసి పగలగొట్టి ఎర్రగొట్టి ఎంత ఎంత వ్యవస్థ అండి ఇదంతా. పెద్ద పెద్ద బిల్డింగ్లు అద్దాలతో కట్టినవి ఇవన్నీ కూడా ఏదో ఒక ఫైవ్ స్టార్ హోటల్ లాగా ఉంది చూస్తుంటే, అన్నా క్యాంటీన్ లాగా లేదు.
అది చూడండి ఎంత చక్కగా ఈ పెద్ద పెద్ద హోటల్స్ లో కూడా ఇన్ని సౌకర్యాలు ఉండవు. అసలు పబ్లిక్ టాయిలెట్స్ కూడా ఉన్నాయి, బాత్రూమ్స్ ఉన్నాయి. వచ్చిన వాళ్ళు ఎవరు ఏ విధంగా కూడా ఇబ్బంది పడకుండా హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఇవన్నీ చూడండి. అసలు ఎంతో ఒక ఫైవ్ స్టార్ రేంజ్ లో అన్నా క్యాంటీన్లు తయారు చేస్తే వీటిని పూర్తిగా సర్వనాశనం చేశారు. అయినా మళ్ళీ ప్రభుత్వం మారడం, మళ్ళీ ఈ అన్నా క్యాంటీన్లు పూర్తిగా లైన్లోకి రావడం, పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో కాస్త వేరే ఊళ్ళ నుంచి వేరే పనుల మీద వచ్చి కాస్త పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో మంచి భోజనం చేసి ఐదు రూపాయలకి మంచి భోజనం చేసి ఎంతో సంతోషంగా వెళ్ళటం, వాళ్ళు వచ్చిన పనులు చూసుకొని వెళ్ళటం చాలా ఆనందకరమైన విషయం. జనాల సొమ్ముని, జనాల ప్రభుత్వ సొమ్ముని ఎంత ఇదిగా నాశనం చేసేసారంటే ఈ ప్రభుత్వంలో అది చెప్పలేను. ఈ మాటలు సరిపోవు వీళ్ళకి చెప్పడానికి కూడా. అది చూడండి, అప్పట్లో రెండు వేల పద్నాలుగులో అన్నా క్యాంటీన్ ఎలా ఎలా ఉందో అసలు ఎంత ఒక ఫైవ్ స్టార్ హోటల్ రేంజ్ లో మొత్తం అద్దాలతో, చాలా కుల మతాలతో సంబంధం లేదు. ఎవరికి ఆకలి అయితే, ఎవరికి భోజనం తినాలనిపిస్తే వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా ఐదు రూపాయలు అంటే అసలు టీ కూడా రాని పరిస్థితి. ఐదు రూపాయల భోజనం అంటే ఇది చాలా పెద్ద విషయం. ఇది కేవలం పేద ప్రజల గురించి ఆలోచించి అన్నా క్యాంటీన్ అనేది స్థాపించారు. ఈ అన్నా క్యాంటీన్ ఇట్లానే మళ్ళీ పూర్వపు వైభవంతో ఉండాలని చెప్పేసి, పేదలు కడుపు నిండా తినే భోజనం అందాలని చెప్పేసి చంద్రబాబు మొదలుపెట్టిన ఈ యజ్ఞం పూర్తిగా మంచి స్థాయిలో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.